హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో Rythu Bharosa కి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక గుడ్ న్యూస్ లేటెస్ట్ అప్డేట్ అందింది. 4, 5, 6 ఎకరాలకి సంబంధించి ఎకరాకి 6,000 రూపాయల Rythu Bharosa అనేది రైతుల ఖాతాలలో ప్రభుత్వం జమ చేస్తుంది. ఈ వీడియోలో Rythu Bharosa కి సంబంధించి ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వాళ్ళకు జమ చేశారు, Rythu Bharosa కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి ఎప్పుడు జమ చేయబోతున్నారు అనే పక్కా సమాచారాలు విత్ ప్రూఫ్స్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. కాబట్టి వీడియోని చివరకు చూసి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ తోటి వాళ్ళకు కూడా ఈ అప్డేట్స్ తెలియజేయండి. అప్డేట్లోకి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ Rythu Bharosa పథకాన్ని ప్రారంభించి ఎకరాకి 6,000 రూపాయల చొప్పున ఈరోజు రైతుల ఖాతాలలో సుమారుగా 3 ఎకరాల వాళ్ళకి జమ చేసింది. అయితే 4 ఎకరాల వాళ్ళకి, 5 ఎకరాల వాళ్ళకి, 6 ఎకరాల వాళ్ళకి ఇప్పటి వరకు నిధులు అనేవి బదిలీ చేయలేదు, అలాగే విడుదల కూడా చేయలేదు. అయితే తెలంగాణ రాష్ట్రంలో 4 ఎకరాలకి సంబంధించి ప్రభుత్వం 1000 కోట్ల రూపాయల నిధులను ఈరోజు మార్చి 15 లేదంటే 17వ తారీఖులలో బదిలీ చేయడానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తాజాగా ఒక స్టేట్మెంట్ చూసుకోవచ్చు. వారంలో మరో విడత Rythu Bharosa 4 ఎకరాల రైతులకి జమ చేసేందుకు సర్కార్ ప్లాన్ చేసినట్లుగా వార్త అనే దినపత్రికలో, అటు దిశ అనే దినపత్రికలో కొన్ని అప్డేట్స్ రావడం జరిగింది. తెలంగాణలో త్వరలో నాలుగో విడత Rythu Bharosa నిధులను రైతుల ఖాతాలలో జమ చేసేందుకు సర్కార్ నిర్ణయించింది. ఇందుకు గాను నాలుగో విడతలో 4 ఎకరాలున్న రైతులు 9 లక్షల మంది ఉన్నట్లుగా అధికారులు అంచనా వేశారు. వీరందరికీ భరోసా ఇవ్వడానికి 1000 కోట్ల రూపాయల మేర నిధులు అవసరం ఉంటాయని, వాటికి సంబంధించి 1-2 రోజులలో రైతుల ఖాతాలలో జమ చేయబోతున్నారని చెప్పేసి స్టేట్మెంట్ ఉందన్నమాట. అయితే తెలంగాణ రాష్ట్రంలో మొత్తం 1,48,00,000 ఎకరాలకి గాను ప్రభుత్వం 9,660 కోట్ల రూపాయల నిధులను అంచనా వేసింది. ఇందులో ఫిబ్రవరి నెలలో 3 విడతల కింద 1 ఎకరం రైతులకి ఫిబ్రవరి 15న, 2 ఎకరాల రైతులకి ఫిబ్రవరి 10వ తారీఖున, 3 ఎకరాల రైతులకి ఫిబ్రవరి 12వ తారీఖున మొత్తం 3,500 కోట్ల రూపాయలు సుమారుగా విడుదల చేశారు. మొదటి విడత 557 గ్రామాలను పైలట్ ప్రాజెక్ట్ కింద ఎంపిక చేసుకొని ఆ గ్రామాలకి 568 కోట్ల రూపాయలు కూడా ప్రభుత్వం విడుదల చేసింది. అయితే ఇప్పుడు 4 ఎకరాలకి సంబంధించిన 9 లక్షల మంది రైతుల ఖాతాలలో ప్రభుత్వం 1000 కోట్ల రూపాయల నిధులను బదిలీ చేయడానికి మార్చి 15 కానీ 17వ తారీఖులలో కానీ ఈ ప్రక్రియను ప్రారంభించడానికి అధికారులకు ఆదేశాలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. సో ప్రస్తుతానికైతే మనకి Rythu Bharosa కి సంబంధించి మెయిన్గా ఈ యొక్క లేటెస్ట్ అప్డేట్ అయితే అవపడుతుంది. ఇంకా 5, 6 ఎకరాల వాళ్ళకి సంబంధించిన విషయమే సంగతి గురించి మాట్లాడితే దిశ అనే దినపత్రికలో తాజాగా ఒక స్టేట్మెంట్ ఏముంది అంటే మార్చి 31లోగా 5 ఎకరాలకు వర్తింపు చేసే విధంగా కూడా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది అని సంబంధిత ప్రభుత్వం ఒక అధికారి మ్యాటర్ ఇచ్చారని చెప్పేసి వారు రాయడం జరిగింది. దాని ద్వారా 50% rythu Bharosa పూర్తి చేసుకున్న వాళ్ళం అవుతామని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అయితే ఈ మార్చి నెలలో ప్రభుత్వం 2500 కోట్ల రూపాయల నిధులను rythu Bharosa కోసం సేకరించి నిధుల బదిలీకి ఏర్పాట్లు చేసుకుంటుందనే సమాచారం తెలుస్తుంది. అంటే 2500 రూపాయల నిధులు అంటే 1000 రూపాయలు ఏమో 4 ఎకరాలకి సంబంధించిన వాళ్ళకి వెళ్ళనున్నాయి. మరొక 1500 కోట్ల రూపాయలలో 5 నుండి 6 ఎకరాల మధ్యలో ఉన్న రైతులకి బదిలీ చేయనున్నారనేది అయితే అర్థమవుతుంది. సో ప్రస్తుతానికి అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. Rythu Bharosaకు సంబంధించి అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు తెలియజేస్తాను. ధన్యవాదాలు.